యువజన కాంగ్రెస్ రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉండడం జరిగింది. నా కాన్స్టిట్యున్సీ వచ్చేసి వనపర్తి కాన్స్టిట్యున్సీ. ఇవాళ దాదాపు తెలంగాణ ఏర్పడి పదకొండు సంవత్సరాలు కావస్తుంది. తెలంగాణ ఏర్పడిన తర్వాత వెను వెంటనే తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారం వస్తుందని చెప్పి ప్రతి ఒక్కరు భావించారు. ఆ యొక్క భావనను జనాలు స్వీకరించగా ఇవాళ పది సంవత్సరాలు గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారం చేపట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, తీవ్ర స్థాయిలో మండిపడుతున్నటువంటి తరుణంలో మొన్న వన్ ఇయర్ కింద జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ భారీ విజయం సాధించి ఇవాళ అధికారాన్ని చేపట్టి వన్ ఇయర్ కావస్తూ ఉంది. కేవలం ఒక సంవత్సర కాలంలోనే తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగులకు దాదాపు నలభై వేల ఉద్యోగాలు పూర్తి స్థాయిలో నింపి ఇవాళ వాళ్ళు విధులకు పోతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ప్రైవేటు ప్రభుత్వ రంగాల్లో ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇంకా వేల సంఖ్యలో ఉద్యోగాలను ఫిలప్ చేయడానికి ఇవాళ మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వర్కౌట్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎన్నో పెద్ద పెద్ద కంపెనీలు ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి దాదాపు నలభై యాభై వేల కోట్ల పెట్టుబడులతో ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి వచ్చినటువంటి పరిస్థితి. అదేవిధంగా గత పది సంవత్సరాల నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం మొత్తం శోకసంద్రంలో మునిగినా కానీ కేవలం వాళ్ళ రైతు బంధు మాత్రమే ప్రకటించి రైతు రుణమాఫీ చేయనటువంటి పరిస్థితి. అదేవిధంగా పేదలకు, నిరుపేదలకు, దళితులకు, గిరిజనులకు మూడు ఎకరాల భూమి ఇస్తా అని చెప్పి అది కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి మా గత ప్రభుత్వాలు ఏవైతే ఇందిరమ్మ ఇండ్లు పెట్టిరో ఆ ఇందిరమ్మ ఇండ్లను హేళన చేస్తూ హేయంగా వాళ్ళు మాట్లాడి డబుల్ బెడ్రూమ్ అని చెప్పి దానికి పేరు మాత్రం పెద్దగా పెట్టుకొని డబుల్ బెడ్రూమ్ అనే ఆ యొక్క డబుల్ బెడ్రూమ్ స్కీమ్ ఏ ఒక్కరికి కూడా ప్రతి నియోజకవర్గంలో వేల సంఖ్యలో మేము ఇస్తున్నామని చెప్పి ప్రకటన చేసుకొని మేనిఫెస్టో పెట్టుకొని అధికారం చేపట్టి ఆనాడు ఏ ఏ ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వనటువంటి పరిస్థితి. అదేవిధంగా రుణమాఫీ ఇవ్వనటువంటి పరిస్థితి. నిరుద్యోగులకు నోటిఫికేషన్లు వేసి వాళ్ళ పార్టీ కార్యకర్తలతోనే వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి అడ్వకేట్లతోనే మళ్ళీ దానిపైన కేసులు వేసి వాటిని కోర్టులలో మగ్గింపజేసి నిరుద్యోగులను నడ్డి విరిచినటువంటి గత బీఆర్ఎస్ ప్రభుత్వం మొన్న వన్ ఇయర్ కింద చిత్తు చిత్తుగా ఓడగొట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ రావడం జరిగింది. వచ్చిన వంద రోజుల్లోనే అనుకున్న విధంగా అన్న విధంగా రెండు లక్షల వరకు ప్రతి ఒక్క రైతుకి ఇవాళ రుణమాఫీ చేసి చూపించినటువంటి మా రేవంత్ అన్న ప్రభుత్వం ఇవాళ ఏ ఊరికి పోయినా, ఏ పల్లెకు పోయినా, ఏ తాండకు పోయినా బ్రహ్మరథం పడుతున్నటువంటి ఈ తరుణంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కొంతమంది అవాకులు చివాకులు వాళ్ళకు అధికారం పోయిందనే ఒక మతి స్థిమితం లేనటువంటి మాటలు హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. అలాంటి మాటలను కూడా ఇవాళ జనాలు ఏ మాత్రం లెక్క చేయకుండా కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి ఈ ఆదరణకు నోచుకున్నటువంటి ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం సరికాదని చెప్పి నేను ఇవాళ హెచ్చరిస్తా ఉన్నాను. అదేవిధంగా ఇంకా రాబోయే రోజుల్లో కూడా నిరుద్యోగులకు ఇంకా భారీ ఎత్తులో ఉద్యోగాలు వేస్తుంది. అదేవిధంగా ప్రైవేట్ సెక్టార్లో కూడా భారీ ఎత్తున ఉద్యోగాలు వేయడానికి ప్రభుత్వం సన్నాహాలు వేస్తూ ఉంది. అదేవిధంగా తెలంగాణ వచ్చినప్పటి నుంచి మొన్న బీఆర్ఎస్ అధికారంలో ఉన్నంత వరకు అండ్ ఒక వన్ ఇయర్ కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి నిరుద్యోగంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఎలాంటి వైఫల్యం ఉంది, ఎలాంటి డెవలప్మెంట్ జరిగిందని చెప్పి ప్రజలు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు, యువకులు, రైతులు ప్రతి ఒక్కరు గమనించాల్సిన విషయం. ఇంకో విషయం మరీ ముఖ్యంగా చెప్పాలంటే మా పాలమూరు జిల్లాకి ఎస్పెషల్గా చెప్పాలంటే మా పాలమూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తి రేవంత్ అన్న గారు ముఖ్యమంత్రి కావడం మాకు చాలా గర్వకారణం. అదేవిధంగా పాలమూరులో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రాజెక్టులు కానీ ప్రతి ఒక్క సమస్య కానీ త్వరితగతిన ఇవాళ పరిష్కారం అవుతూ ఉన్నాయి. దాంతోపాటు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జిల్లాకు సంబంధించినటువంటి ప్రతి సెక్టార్లో సమస్యలు ఇవాళ పరిష్కరించడానికి ప్రతి వారంలో వారానికి ఐదు రోజులు గాంధీ భవన్లో ప్రతి ఒక్క ప్రతి శాఖకు సంబంధించినటువంటి మంత్రితో ఇవాళ రివ్యూ పెట్టి ఆ యొక్క సమస్యలను పరిష్కారం చేస్తున్నటువంటి ఈ ప్రజాప్రభుత్వం పైన బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే బిడ్డల ఖబర్దార్, మీ ఇండ్లను కూడా ముట్టడిస్తాం, మీకు జైలుకు పోయే జైలు కూడు తినే టైం దగ్గర పడ్డది. ఆ కౌశిక్ రెడ్డి కావచ్చు, కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, వాళ్ళు చేసినటువంటి అక్రమాలు ఎక్కడ బయటపడతాయో, మా లైఫ్ మా ఫ్యూచర్ ఎక్కడ క్వశ్చన్ మార్క్ అయిపోతుందో, మా జీవితం ఎక్కడ జైలు పాలవుతుందో అని చెప్పి భయంతోనే ఇవాళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటూ ఈ లగచర్లు కావచ్చు, ఇలాంటి ఇష్యూస్ను అక్కడ లేని ఇష్యూస్ను క్రియేట్ చేసి వాళ్ళ పేడ్ ఆర్టిస్టులను కొంతమందిని పైసలు ఇచ్చి కొంతమందిని కార్యకర్తలను పెట్టి అక్కడ ఆ యొక్క దాడులకు కలెక్టర్ల పైన, అధికారుల పైన, ఇతరేతర జనాలపైన, రైతులపైన దాడులు చేయించి ఇవాళ ఆ యొక్క ఇష్యూను మసిపూసి మారడిగా చేసి ఇవాళ మన ప్రజాపాలనపై, ప్రజా ప్రభుత్వంపై ఒక రకమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేస్తున్నారు. ఆ యొక్క వాతావరణాన్ని క్రియేట్ చేయడం వల్ల రాష్ట్రంలో శాంతి భద్రతలకు భంగం కలుగుతుందని చెప్పి ప్రతిపక్ష నాయకులు ఇవాళ గమనించలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు కేవలం వాళ్ళకి అధికారం మాత్రమే కావాలి, అధికారం కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రజలారా ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎవడు ఎన్ని మాటలైనా చెప్పినా కానీ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఉంటుంది, ప్రజల కోసం పనిచేస్తుంది. రాబోయే రోజుల్లో కూడా ఏ ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నా కానీ మీ సమస్యలు వినడానికి స్వయంగా మంత్రులే ఇవాళ గాంధీ భవన్లో కావచ్చు, ప్రగతి భవన్లో మా వైస్ ప్రెసిడెంట్, ప్రణాళిక సంఘం వైస్ ప్రెసిడెంట్ గారు చిన్నారెడ్డి గారు కూడా ప్రతి సోమవారం, శుక్రవారం రోజున ప్రజావాణి నిర్వహించడం జరుగుతూ ఉంది. మీ సమస్యలు ఏమున్నా కానీ ప్రతి ఒక్కరు వచ్చి అక్కడ విన్నవించుకోవడానికి ఇవాళ ఈ ప్రభుత్వంలో డైరెక్ట్ మంత్రులను, ఎమ్మెల్యేలను అపాయింట్మెంట్లు లేకుండా కలిసే వాతావరణాన్ని క్రియేట్ చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు చాలా గుండెలో పట్టుకొని చూస్తూ ఉన్నారు. అదేవిధంగా రాబోయే సంక్రాంతి పండుగకి మా ముఖ్యమంత్రి వారు చెప్పినట్లుగానే రైతు భరోసా ప్రతి ఒక్కరికి ఎలిజిబుల్ అయినటువంటి, అర్హులైనటువంటి ప్రతి ఒక్క రైతుకి, రైతు కూలీలకు ప్రతి ఒక్కరికి రైతు భరోసా సంక్రాంతి కన్నా ముందు సంక్రాంతి పండుగ వరకు అకౌంట్లలో పడుతుందని చెప్పి మా ముఖ్య మా ముఖ్యమంత్రి వారు చెప్పారు. అదేవిధంగా ప్రభుత్వం చిత్తశుద్ధితోనే ఉంది, కంపల్సరీ ఆ పథకాన్ని అమలు చేయడంలో మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కొంతమంది రేవంత్ రెడ్డి గారే స్వయంగా వేనని చెప్పి చెప్పిరని చెప్పి ఆ బూ బూటకాలన్నీ మాట్లాడుతున్నారు, అనవసరమైనటువంటి ప్రభుత్వం పైన బురద జల్లే ప్ర ప్రచారాలు చేస్తూ ఉన్నారు. దాన్ని మానుకుంటే మంచిదని చెప్పి ప్రతిపక్ష పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ వాళ్లకు హెచ్చరిస్తున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇంకా ప్రజలకు చేరువలో కావడానికి రాబోయే నెల రెండు నెలల్లో మన ఏది రిజర్వేషన్లు మొత్తం అంతా ఆ సర్వే జరిగింది కదా కులగణన, దానికి సంబంధించి రిజర్వేషన్లు ఖరారు అవుతాయి. లోకల్ ఎలక్షన్లు కూడా సర్పంచ్ కానీ జడ్పీటీసీ కానీ మున్సిపాలిటీ కానీ ప్రతి ఒక్క ఎలక్షన్ నిర్వహించుకుంటాం. విజయవంతంగా కాంగ్రెస్ పార్టీ లోకల్ ఎలక్షన్లో కూడా వందకు వంద శాతం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుస్తారు. ఎందుకని చెప్తున్నాను, ఇంత ధీమా ఎందుకు వ్యక్తం చేస్తున్నానంటే గత సంవత్సరం నుంచి కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి ఇప్పటివరకు చేసినటువంటి పనులే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు గెలుస్తారని చెప్పి మా యొక్క నమ్మకం. నాకు కాంగ్రెస్ పార్టీ ఇంత పెద్ద అవకాశం ఇచ్చింది. సామాన్యులకు కూడా ప్రతి ఒక్కరు కూడా పార్టీలో ఉన్న కార్యకర్తలకు కూడా లీడర్లకు కూడా ఒకటే ప్రతి ఒక్కరికి అవకాశాలు వస్తాయి. ఎవరు తొందరపడాల్సిన అవసరం లేదు. ఇంకా నాలుగు సంవత్సరాల ప్రభుత్వం ఉంది, ఇంకా రాబోయే పదిహేను ఇరవై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. కాబట్టి ఎవరు తొందరపడాల్సిన అవసరం లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.